మరో నలభై ఎనిమిది గంటల్లో kumbha rashi వారికి జరగబోయేది ఇదే. అయితే kumbha rashi వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు ఉండబోతున్నాయి, ఈ నలభై ఎనిమిది గంటల్లో కలగబోయేటువంటి ఆ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా kumbha rashi వారి యొక్క జీవితం, వ్యక్తిత్వం తెలుసుకుంటే వీరు ఇక తమ పని తాము చేసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. వీళ్ళ జోలికి ఎవరైనా వస్తే అస్సలు సహించరు. మంచికి మంచి, చెడుకు చెడు అనే మాట ఇక వీరికి చాలా వరకు కరెక్ట్ గా సరిపోతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఎవరైనా సహాయం కోసం వస్తే ఖచ్చితంగా వీరు సహాయం చేసేటువంటి గుణం కలిగిన వారు. కొన్నిసార్లు అలా సహాయం చేయడం వల్ల తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూస్తూ ఉంటారు ఈ యొక్క kumbha rashi వారు. అయితే మరో నలభై ఎనిమిది గంటల్లో ఈ యొక్క kumbha rashi వారి యొక్క జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. ఉదాహరణకు మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగం కోసం లేదా మీకు సంబంధించినటువంటి ఏదైనా అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఒక మంచి అవకాశం మీకు ఉండవచ్చు. వేరొక వ్యక్తి వల్ల లేదా ఓ వ్యక్తి వల్ల పరిచయం వల్ల మీకు మంచి జరిగేటువంటి అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అంతేకాదు, ఎప్పటి నుంచో కోర్టు వివాదాలు లేదా మీ కుటుంబ సభ్యులు సమసిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క కార్తీక మాసం ముగిసేలోపు లేదా ముగిసిన తర్వాత అయినా సరే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి కుంకుమార్చన లేదా శివుడికి అభిషేకం చేపించుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందుకున్నటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క kumbha rashi వారు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకోవడంలో ముందు వరుసలో ఉంటారనేది మాత్రం చెప్పవచ్చు. మీకు మంచి రోజులు వచ్చాయి అనడానికి ఇక ఇదే నిదర్శనం. ఈ యొక్క కార్తీక మాసం తర్వాత నుంచి మీకు అన్ని అనుకూలమైనటువంటి ఫలితాలు, ఆర్థిక లాభాలు, శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. మరిన్ని వివరాలు లేదా మీకు ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి వెంటనే పరిష్కారం ఇక తీసుకోవచ్చు లేదా తెలుసుకోవచ్చు.